నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, Numerologist Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే తనుష్క గారు.
నమస్తే అమ్మా.
మేడం, జెమ్ స్టోన్స్ డెఫినెట్ గా నమ్మి గనక ధరిస్తే మ్యాజిక్ ని ఖచ్చితంగా చేస్తాయి.
ఆ! <chuckles> అవును.
ఎందుకంటే ఇది ప్రకృతి అందించినటువంటి ఒక బ్యూటిఫుల్ అద్భుతమైనటువంటి వరం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అవును. అవును. నిజంగా.
చాలా మంది కొట్టిపారేస్తుంటారు, రంగురాళ్ళని పెట్టుకోవడం ఏంటి, వాటిని నమ్మటం ఏంటి అని. ఎవరి నమ్మకం వాళ్ళది.
అట్లా అవును. ఇప్పుడు మనకు కూడా అనిపిస్తది. అందరూ అట్లా అంటారు. కానీ జెమ్ స్టోన్ అనేది వాళ్ళ వాళ్ళ జాతక రీతిగా కరెక్ట్ స్టోన్ పెట్టుకున్నారనుకోండి, అది చాలా మంచి ఫలితం ఇస్తుంది. ఇప్పుడు ఒక జెమ్ స్టోన్ పెట్టుకుని కొంతమంది ప్రాబ్లమ్ ఫేస్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ అది అప్పుడు వర్తిస్తదనేది నిజం కదా!
ఆహా,
ఒకటి పాజిటివ్.
కొంతమంది కొంతమందికి డైమండ్స్ పడవు అనేది వింటూ ఉంటాం కదా.
ఆ! కరెక్ట్. అవునమ్మా. అయితే మనం ఏందంటే ఆహ్, ఇది వచ్చి ఒక స్టోన్ ఎంత ఫలితం ఇస్తుందంటే ఇస్తుంది. మీరు చెప్పినట్టుగా ఇది వచ్చి నేచురల్‌గా మనకు దేవుడిచ్చింది అది. బట్ ఆ జెమ్ స్టోన్ అనేది ఒక్కొక్క జాతక రీతిగా ఈ గ్రహాలు సంబంధించింది మనకెట్లా చూపించాడంటే అసలు ఇదన్నీ మనం ఫాలో అవుతున్నప్పుడే మనకు అర్థమైతది. ఇప్పుడు వేసి పెట్టుకున్న వాళ్ళకి ఇప్పుడు మీరు జెమ్ స్టోన్ పెట్టుకున్నారు. మీకు <laughs> అవును.
నేను అసలు హాయిగా పెట్టుకుంటా, విపరీతమైన నమ్మకంతో పెట్టుకుంటా.
<chuckles> అసలు పెట్టుకున్న వాళ్ళు ఏమైతుందంటే పెట్టుకుని చాలా మంచిగా అయింది వాళ్ళు నమ్ముతారసలు.
యా,
అయితే ఇది వచ్చి మనం ఎట్లంటే ప్రాపర్‌గా జెమ్ స్టోన్ అనేది సెలెక్ట్ చేయాలి మా.
పెట్టుకోవాలి.
సో
ఎలా తెలుస్తుంది మేడం? ఇప్పుడు కొంతమందికి జాతకం ఉండదు కదా, వాళ్ళు ఎలా దీన్ని సపోర్ట్ తీసుకోవచ్చు?
అవును. అప్పుడేమైతుందంటే వాళ్ళకి అసలు శని సంబంధించిన స్టోన్ కానీ, లేకపోతే రాహు సంబంధించిన స్టోన్ కానీ పెట్టుకోకూడదు.
పెట్టుకోకూడదు. ఓ, అస్సలు వెళ్ళకూడదు వాటి జోలికి.
ఎందుకంటే అది అంటే చాలా పవర్‌ఫుల్. అది ఒకవేళ వాళ్ళ రాశికో, వాళ్ళ లగ్నానికో అది ఒకవేళ సెట్ అయ్యి ఉంటే పర్వాలేదు. జనరల్‌గా ఏందంటే మనం వచ్చి అసలు గోమేదకం అసలు ఏందంటే రాహుకు సంబంధించింది. అంతే తొందరగా పెట్టుకోకూడదు.
అవును, పెట్టుకోకూడదా?
అట్లానే శని కూడా అంతే. శనికి ఆహ్, ఇంద్రనీలం.
ఇంద్రనీలం.
ఇప్పుడు కొన్ని జాతకాలకు చూడండి. ఆ ఇంద్రనీలం అంటే ఇంద్రుడిలాంటి యోగం వస్తది.
<laughs> ఓకే, పేరు
సో, దానికి ఆయనకు ఆ ఇంద్రనీలం అని పేరు పెట్టారు. మామూలు నీలం కూడా ఉంది. మయూరి నీలం ఉంటుంది.
మయూరి నీలం.
అవును. కానీ ఏందంటే అందులో ఇంద్రనీలం చాలా మంచిగా ఉంటుంది. హ్మ్. చాలా బావుంటుంది. ఇప్పుడు నేను పెట్టుకుంది కూడా ఇంద్రనీలమే.
ఓ, <laughs> అయితే శని బాగున్న వాళ్ళు మాత్రమే పెట్టుకోవాలా?
<laughs> పెట్టుకోవాలి.
ఓకే.
అసలు.
కొంతమంది శని బాగాలేరండి పెట్టేసుకుంటా స్టోన్ అని అనుకుంటారు, మీరు ఎలా చూస్తారు దాన్ని?
హ్మ్. అసలు ఏందంటే వాళ్ళకి ఒకవేళ శని వక్రమై ఉంటనో, లేకపోతే మాంది గ్రహం ఉంటనో వాళ్ళకసలు పెట్టుకోకూడదు.
పెట్టుకోకూడదు.
హుహు.
అసలు జాతకంలో వాళ్ళకొచ్చి శని ఒక మంచి పొజిషన్‌లో ఉన్నప్పుడు వాళ్ళకి ఆ నీలం ఇంద్రనీలం పెట్టుకోవడం మంచిది. నేను మయూర నీలమో, మామూలు నీలమో అస్సలే నేను వద్దనే చెప్తాను.
సజెస్ట్ చేయరు.
ఎందుకంటే పెట్టినా యూజ్ లేని దాన్ని వేస్ట్‌గా దాన్ని ఖర్చు పెట్టి కొనుక్కోవడం ఎందుకు?
అవును.
బట్ ఇంద్రనీలం కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. కానీ అంతకంత మంచి ఫలితం కూడా ఉంటుంది దానివల్ల. సో, మనం ఇది పెట్టిన తర్వాతలోంచి కూడా చూడండి, అసలు నిజంగా చెప్పాలంటే ఇది కూడా చాలా ఇయర్స్ అయిపోయింది నేను పెట్టి. అసలు అంత మంచి రిజల్ట్ అంటే అంత బావుంటుంది. అసలు ఇవన్నీ ఎందుకంటే చెప్తున్నా, ఒక శనిలాగా ఒక రాజ యోగం ఇచ్చే గ్రహం వేరే ఏది లేదనే చెప్పొచ్చు.
Hundred percent.
ఓకేనా? శని అంత మంచోడు కూడా ఆయన అసలు. చాలా అంటే చాలా. ఇప్పుడు ఎట్లా శివుడు భోళా శంకరుడు అని అంటామో వెంటనే మంచి ఫలితం ఇస్తాడో అలానే శని కూడా మంచిది చేస్తాడు. కానీ ఏంటంటే శని గురించి చాలా మంది భయపడుతూ ఉంటారు కదా!
అయ్యో మామూలు భయం కాదు.
అసలు. అయితే ఆయన ఏందంటే ఆయన ఒక స్వభావం ఏందంటే స్లోగా వెళ్తాడు ఒకటి. రెండోది ఏందంటే ఆయన వచ్చి అసలు ప్రాబ్లమ్స్ అంటే ఇప్పుడు మీకు తెలుసు అంటే తిరునల్లారు అని చెప్తాం. నల చక్రవర్తి అంటే రాజు ఆయన. ఆయన కూడా శని వల్ల బాధపడారనే ఉంటుంది.
బాధపడ్డాడు. శివుడే బాధపడ్డాడు పాపం, త్వరలో దాక్కోవాల్సి వచ్చింది.
ఆ! అవును. అసలు అవును.
మానవ మాత్రంలో మనం ఎంత.
శివుడు అన్ని దేవుళ్ళే కూడా అసలు చెప్పాలంటే ఆహ్, గోచార శని చాలా పెద్ద సమస్య ఇస్తది. అందుకే ఏళ్ల శని అంటేనే చాలా భయపడతారు.
భయపడు
ఏళ్ళనాడు శని అంటేనే అసలు ఎక్కువ భయం ఉంటూ ఉంటుంది. అంటే నేను శని గురించి ఇంత ముందుగా కథలు కూడా చెప్పున్నాను. బట్ ఈ జెమ్ స్టోన్ గురించి మాట్లాడుతూ ఆ కథ కూడా చెప్తాము. జనరల్‌గా శని వచ్చి ఏం చేస్తాడంటే అసలు అందరిని పడుతూ వచ్చిండు. ఒక్కసారి ఆంజనేయ స్వామిని పట్టే టైం వచ్చింది.
టైం వచ్చింది.
ఆయన వచ్చి ఏమైతుందంటే అప్పుడు లంకకు వెళ్ళే ద- పనిలో ఉన్నాడు ఆయన, బిజీగా ఉన్నాడు ఆయన. అప్పుడు వెళ్ళి ఆంజనేయ స్వామి దగ్గర శని చెప్తున్నాడు, అసలు నేను ఇప్పుడు నిన్ను పట్టాలి, టైం వచ్చింది అట్లని. దానికి ఆంజనేయ స్వామి సర్లే ఒక్క నిమిషం వెయిట్ చేయి, నేను చెప్తాను, అప్పుడు నువ్వు పట్టు అని చెప్పి. ఎందుకంటే అప్పుడు బాలం పెడుతున్న బ్రిడ్జ్ కడుతున్నారు కదా, ఆ స్టోన్ ఒకటొకటిగా ఇక్కడ పెట్టి తీసి తీసి మోసుకుని పోయి అక్కడ పెట్టేసి వస్తాడు ఆయన కదా స్వామి వారు ఆంజనేయ స్వామి.
బ్రిడ్జ్ కడుతున్నారు.
ఆ టైం చూసి ఏం చేస్తాడంటే ఆంజనేయ స్వామి ఒక్క చిన్న నిబంధన ఏం లేదు, నువ్వు షోల్డర్ మీద వచ్చి కూర్చోని అంటాడు ఆయన. సో అప్పుడు ఏం చేస్తాడంటే శని వచ్చి షోల్డర్ మీద కూర్చున్నప్పుడు ఒక్కొక్క బండరాయిగా తీసి తీసి పెట్టుకుని ఉంటే ఈయనని బాధ పెడతాం అనుకుంటే నాకు బాధ వచ్చింది ఏంది అబ్బా ఆంజనేయ స్వామితో పెట్టుకోకూడదని పారైపోతాడు ఆయన.
పాపం నాకు బాధ వచ్చింది.
ఎప్పుడైనా కూడా చూడండి శని దోషం ఉన్న వాళ్ళు ఆంజనేయ స్వామిని బాగానే మొక్కుతారు.
ఆంజనేయ స్వామి
సో మన ఈ జెమ్ స్టోన్ విషయం గురించి చూ చూస్తున్నాం, మంచి అతనే శని అయితే కానీ దేవుళ్ళైనా కానీ పట్టడం అనేది తప్పదు అసలు కదా.
తప్పదు.
సరే ఇంకో విషయం కూడా చూడండి, అందరినీ పట్టిండు. అలానే స్వామివారు కృష్ణుడి దగ్గర కూడా వస్తాడు.
అవునా?
కృష్ణుడి దగ్గర వచ్చినప్పుడు ఆయన ఏం చెప్ రాపోయాడు శని తెలిసిపోయింది ఆయనకు ముందుగానే. చాలా హుషారుగా ఏం చేసిండు అంటే ఒక చిన్న జలపురుగులాగా అంటే అవి డ్రైనేజీలో ఇట్లా వెళ్ళిపోతున్నాడు అనమాట. తర్వాత కొంచెంసేపు ఆ గడియలంతా అయిన తర్వాత మళ్ళీ బయట వస్తాడు. వచ్చిన తర్వాత శనీశ్వరుడి దగ్గర చూసి నవ్వుకుంటూ చెప్తుండు కృష్ణ పరమాత్మ, చూసావా శని నువ్వు వచ్చే ముందుగా నేను వెళ్ళి దాక్కున్నా అట్లానంటే ఆయన ఏమంటాడు తెలుసా, నువ్వు ఎంత పెద్ద దేవుడు అసలు నిజంగా నేను నేను పూరు ఆ!
దేవుడు పురుగు అవ్వాల్సి
అక్కడ నేను నిన్ను ఎప్పుడో పట్టాను తెలుసునా అని అంటుండు.
ఆ, ఆ.
ఎందుకంటే ఒక హ్మ్.
అమ్మో.
ఆయన పట్టేసిండు అసలు నిజంగా.
ఉమ్. ఉమ్.
తర్వాత ఆయన బయట వచ్చినప్పుడు ఈయన ఈయన అంటున్నాడు నేను అన్ని అసలు నువ్వు కనిపెట్టలేదు అని ఆయన అంటున్నాడు. కానీ నిజంగా ఆయన పట్టేసిండు అంత ముందు కానీ.
ఉమ్. ఉమ్.
బట్ దేవుడు అయినా కానీ శని ఆ!
తప్పించుకోడు. ఉమ్.
శనికి వచ్చి ఏమైతుందంటే తన టైమింగ్ ప్రకారం తను వచ్చి ఏందంటే ఒక నీతి అంటే మనం ఏమంటారు న్యాయం అవన్నీ అంటే తెలుగులో ఏం చెప్తారో తెలియదు.
ఉమ్. నిజం, అవును. ఉమ్. ఉమ్, ఉమ్. న్యాయం, న్యాయ సమవర్తి అని అంటారు ఖచ్చితంగా ఆయన.
న్యాయంగా వెళ్తాడు ఆయన శని గురించి చెప్పాలి అంటే.
అవును, అవును.
సో అట్లా ఏమైతుందంటే తను ఇప్పుడు వచ్చి యమధర్మరాజు అని అంటారు. ఆ ధర్మం తప్పకుండా చేసేది యముడు కూడా, అంటే వీళ్ళ బ్రదరే కదా.
ఉమ్. ఉమ్. బ్రదరే ఈయన అంతే.
ఈయన అంతే, ఈయన కూడా అంతే. ఎందుకంటే పూర్వజన్మ కర్మ ప్రకారం ఇప్పుడు కష్టాలు ఇవ్వకపోతే ఒక జను తప్పు చేశారంటే ఆ భయం అనేది ఉంటేనే కదా మళ్ళీ వేరే తప్పులు చేయకుండా ఉంటారు.
ఉమ్. ఉమ్.
సో దానివల్ల ఆయన చేసే ఆయన కష్టం ఇస్తాడు.
కష్టం ఇస్తారు. ఉమ్.
సో ఇది ఎందుకంటే ప్రతి ఒక్క జనులు కూడా జెమ్ స్టోన్ విషయంలో మనం ఎలా పెట్టుకుంటాం, ఒరిజినల్ స్టోన్ మంచిదా లేదా, ఒకవేళ అది శనిగ్రహంది నెగిటివ్గా ఉండి పెట్టుకుంటే కష్టాలు ఇస్తాడు శని కూడా.
ఉమ్.
బట్ మంచి చేసేది మంచి పొజిషన్కు తీసుకెళ్తాడు.
ఉమ్.
కానీ మనం రాంగ్ అయిన స్టోన్ పెట్టుకోకూడదు మా.
రైట్. మన లగ్నాల వారీగా కూడా మనం ఏమైనా జాతిరత్నాలు పెట్టుకోవచ్చా మేడం?
ఆ, ఆ, పెట్టుకోవచ్చు.
మేష లగ్నం వాళ్ళు ఏది పెట్టుకోవచ్చు?
మేష లగ్నానికి సూర్యుడు యోగకారకుడు, అంటే మనం కెంపు పెట్టుకోవచ్చు.
ఉమ్. కెంపు పెట్టుకోవచ్చు. ఓకే.
ఆ, రెండవది ఏంటంటే మనం వచ్చి సెకండ్ స్టోన్ వచ్చి ఏంటంటే గురుడు సంబంధించిన కనక పుష్యరాగం పెట్టుకోవచ్చు.
వృషభం, వృషభం వాళ్ళ మేషం వాళ్ళే.
ఆహా, మేష మేష లగ్నానికి రెండు స్టోన్లు పెట్టవచ్చు.
ఓ ఓకే. ఒకటి కెంపు,
ఆ, కెంపు, ఇంకోటి కనక పుష్యరాగం.
కనక పుష్యరాగం.
ఉమ్, ఈ రెండు పెట్టుకోవచ్చు. ఎందుకంటే భాగ్యాధిపతి ఆయన. సో ట్వెల్త్ లార్డ్ అయినా కానీ వ్యయం సంబంధించిన గ్రహం కూడా ఆయన, కానీ ఉన్న నైన్త్ హౌస్ వచ్చి తనకు సంబంధించింది. ఎప్పుడైనా జాబ్ లేదనే వాళ్ళు కూడా మేష లగ్నంలో పుట్టిన వాళ్ళు ఒకవేళ గురువు అయితే వాళ్ళకి అసలు జాతకంలో వక్రం లేకుండా ఉన్నారా ఒక్కసారి చెక్ చేసుకోవాలి. అవి కాకుండా శత్రువు లేకపోతే పెట్టేసుకోవచ్చు.
పెట్టేసుకో. వృషభం అయితే ఏం పెట్టుకోవచ్చు?
రిషభం అయితే వాళ్ళకి ఏంటంటే ఎమరాల్డ్ పెట్టుకోవచ్చు.
ఎమరాల్డ్,
తర్వాత డైమండ్ కూడా పెట్టుకోవచ్చు.
డైమండ్ పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. ఈ రెండు స్టోన్ వాళ్ళకి సెట్ అవుతుంది. అదే రిషభ లగ్నానికి వాళ్ళకి శని యోగకారకుడు ఉండి ఆయన దశ జరుగుతున్నప్పుడు శనికి సంబంధించిన ఇంద్రనీలం పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. మిథునం వాళ్ళు ఏం పెట్టుకోవచ్చు?
మిథునం వాళ్ళకి ఏంటంటే డైమండ్ పెట్టుకోవచ్చు. తర్వాత వాళ్ళకి ఎమరాల్డ్ పెట్టుకోవచ్చు. సో ఇంకొకటి ముత్యం కూడా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. రైట్,
ఎందుకంటే వాళ్ళకి సెకండ్ లార్డ్ ధనస్థానం చంద్రుడు అవుతాడు. సో ఒకవేళ ఆ చంద్రుడు చాలా బాగుంటే పెట్టేసుకోవచ్చు వాళ్ళకి.
పెట్టేసుకో.
ఎందుకంటే ఇప్పుడు మిథున లగ్నానికి సెకండ్ లార్డ్ చంద్రుడు ఒకవేళ పన్నెండులో అస్తమించి ఉన్నప్పుడు ఏమైతుందంటే ఉచ్చ స్థితిలోనే ఉంది చంద్రుడు అని అంటారు, కానీ అస్తమం అది అది చాలా మందికి తెలియదు. ఇప్పుడు మిథున లగ్నంలో పుట్టారు, ధనస్థానం ఏదైతుంది కర్కాటకం అవుతుంది.
కర్కాటకం అవుతుంది.
ఆ చంద్రుడు ట్వెల్త్కి వెళ్ళిపోతాడు.
అవును.
ట్వెల్త్లో రిషభంలో ఏమైతాడు, ఉచ్చ స్థానంలో ఉంటాడు.
ఉచ్చ స్థానంలో ఉంటాడు.
కానీ అస్తమం ఎలా అస్తమం అంటే ట్వెల్త్లో అసలు అస్తమించి ఉన్నాడు.
అవును. ఓ ఎలా? ఓ ప్లేస్ is twelfth, అందుకని అస్తమం అదే.
ఆ అస్తమం అప్పుడు ఏమైతుంది, ఫలితం ఇవ్వదు కదా.
ఓ ఓకే.
చాలా మంది ఇట్లా ఒట్టి ఓవరాల్ గా చూసేటప్పుడు ఏమంటారు, చాలా బాగుంది చంద్రుడు కదా, మంచి ఫైనాన్షియల్ పొజిషన్ బాగుండాలి.
మిథునం వాళ్ళకి వర్తించదు అది.
ఒకవేళ మిథునం వాళ్ళకి ఆ మిథున లగ్నం వాళ్ళకి ట్వెల్త్ లో చంద్రుడు ఉంటే వర్తిస్తుంది.
వర్తించదు, వర్తించదు.
అవును, ఆ లెవెన్త్ హౌస్ లో వెళ్ళిపోతున్నావు, చాలా బాగుంటారు, అట్లా ఉంటది.
కర్కాటకం వాళ్ళకి వర్తిస్తుంది. Eleventh house. Right right. Oh
ఓకేనా?
ఎన్ని ఎన్ని లోపల ఇంటర్నల్ గా ఎన్ని ఉంటాయో రైట్
అసలు మీరు చెప్పాలంటే నిజంగా అంత ఫుల్ నేను అది ప్రాపర్‌గా చూసే చెప్తాను జాతకం ఇలా ఉంటుందని.
రైట్ రైట్ బ్యూటిఫుల్. ఇక కర్కాటకం వాళ్ళు
ఇప్పుడు కర్కాటకం వాళ్ళకి వాళ్ళకేందంటే యోగకారకుడు గురు. తర్వాత కుజుడు. నెక్స్ట్ ఏందంటే చంద్రుడు కూడా. లగ్నం అంటే లగ్నకారకుడు కూడా. అప్పుడు ముత్యం పెట్టుకోవచ్చు, కనక పుష్యరాగం పెట్టుకోవచ్చు, కుజుడికి సంబంధించిన పగడం.
పగడం.
సో, పెట్టుకోవచ్చు, అవి కూడా పెట్టుకోవచ్చు.
రైట్,
అయితే <clears throat> ఇవన్నీ కూడా ఏందంటే వాళ్ళ జాతక పరంగా అనలైజ్ చేసి అది కూడా ఏంది వాళ్ళకి ఆహ్, జాతకంలో ఏందంటే వాళ్ళకి ఒకవేళ ఆహ్, ఈ స్టోన్ కూడా పెట్టేది టైమింగ్ ఒకటి ఉంటది. ఫింగర్స్ ఏ ఫింగర్‌లో పెట్టుకోవాలి అట్లా అనేది కూడా ఉంటుంది.
పెట్టుకోవాలి, చూసుకోవాలి.
హ్మ్.
సింహం వాళ్ళు ఏం పెట్టుకోవచ్చు?
సింహం అంటేనే మీకు తెలిసే ఉంటుంది అసలు కెంపు మేజర్‌గా. తర్వాత ఏందంటే వాళ్ళ జాతకంలో అసలు ఆహ్, కుజుడికి సంబంధించిన పగడం. సో, ఈ రెండు పెట్టేసుకోవచ్చు. అయి రెండు చాలా బాగా కలిసొస్తాయి వాళ్ళకి.
కన్యా వాళ్ళకి,
కన్యా వాళ్ళకి ఏందంటే అసలు ఆహ్, క అంటే వాళ్ళకొచ్చే జాతక పరంగా ఎమరాల్డ్ తర్వాత డైమండ్ పెట్టుకోవచ్చు.
తుల
ఆహ్, తులారాశికి అసలు చెప్పాలంటే అసలు ఎక్కువ మందిలో ఏందంటే ఎక్కువ తులారాశి వాళ్ళు మేజర్‌గా ఎమరాల్డే పెట్టుకుంటారు. నెక్స్ట్ ముత్యం.
ముత్యం పెట్టుకోవచ్చు.
ఆ! ముత్యం ఎట్లా పెట్టుకోవచ్చమంటే తులారాశి ఆహ్, సారీ తులా లగ్నానికి ఆహ్, జనరల్‌గా ఏందంటే యోగకారకుడు బుధుడు ఒకటి, చంద్రుడు ఒకటి.
ఓ
ఓకేనా? అంటే తొమ్మిదే స్థానం అనేది అక్కడ బుధుడికి సంబంధించింది. తర్వాత అక్కడ జాతక పరంగా పదే స్థానం చంద్రుడు. సో, అప్పుడు ఏమైపోతుందంటే వాళ్ళ చక్రం ప్రకారము వాళ్ళకి అది చాలా బాగా కలిసొస్తది. అంటే ముత్యము, ఎమరాల్డ్ రెండు.
ఎం ఇక వృశ్చికం వాళ్ళు
ఆ! వృశ్చికం వాళ్ళకి ఏమైతుందంటే జాతకంలో వాళ్ళకొచ్చి చాలా మంచి ఫలితం ఇచ్చేది గురువు ఒకటి, తర్వాత సూర్యుడు ఒకటి. సో, అప్పుడు కనక పుష్యరాగం, తర్వాత కెంపు. సో, ఈ రెండుని పెట్టేసుకోవచ్చు.
బాగా పనిచేస్తారు.
పగడం అనేది వృశ్చిక రాశి వాళ్ళకి కొంతమందికే సెట్ అయితది. అది ఎందుకంటే వాళ్ళ జాతక పరంగా ఆహ్, కొన్ని జాతకంలో బాగా లేకుండా ఉంటే అప్పుడు వృశ్చికం వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళకి పగడం సెట్ అవ్వదు.
రైట్. ఇక ధనస్సు
కొంత ధనుసు రాశి వాళ్ళకి చెప్పాలంటే అసలు వాళ్ళకి కనక పుష్యరాగం ఫస్ట్. సెకండ్ వచ్చి పగడం.
పగడం.
ఎందుకంటే యోగకారకుడు కుజుడు, తర్వాత లగ్నకారకుడు గురు. సో, అవి రెండు. అవి కాకుండా వాళ్ళకి ఇంకొక జెమ్ స్టోన్ ఏందంటే ధనురాశికి అసలు రూబీ అంటే కెంపు పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి భాగ్యాధిపతి అయితాడు ఆయన సూర్యుడు. దానివల్ల పెట్టుకోవచ్చు.
రైట్. ఇక మకరం
మకరం. యాక్చువల్‌గా మకర రాశికి అధిపతి శని.
శని
శని గురించి మనం చాలా విషయాలు చెప్పాము.
చెప్పేసుకున్నాం.
అసలు అయితే వాళ్ళకేందంటే డైమండ్ పెట్టవచ్చుము. నెక్స్ట్ ఏందంటే ఆహ్, క ఎమరాల్డ్ పెట్టవచ్చు.
ఎమరాల్డ్.
ఎందుకంటే రెండునే భాగ్యాధిపతి ఒకటి, జీవన స్థానాధిపతి ఒకటి వాళ్ళ జాతక పరంగా అది చాలా మంచి ఫలితం ఇస్తది. కొంతమందికి ఒక డౌట్ ఉంటది. మకర లగ్నానికి ఏందంటే సిక్స్త్ లార్డ్ బుధుడు కదా! బట్ ఆయన శత్రు ప్లేస్ కదా! అట్లా అనేసి. బట్ అట్లా కాదు. యోగకారకుడే అయితాడు.
రైట్.
అలా ఉన్నవాళ్ళు పెట్టుకోవచ్చు.
కుంభం కూడా శని ఇల్లే, మరి వాళ్ళకి
ఆ! అవును. వాళ్ళకేమైతుందంటే ఎక్కువ వాళ్ళకొచ్చి ఎమరాల్డ్ పెట్టుకోవద్దని చెప్తాను.
పెట్టుకోవద్దు.
ఎందుకు అట్లానంటే కుంభానికి అష్టమాధిపతి అయితాడు.
ఉమ్.
అప్పుడు చాలా పవర్‌ఫుల్ కదా! అష్టమ స్థానం అంటే.
ఉమ్. ఉమ్.
అందుకే వద్దని చెప్తాను. అయితే డైమండ్ పెట్టుకోమంటాను వాళ్ళకి. సో, మేజర్‌గా డైమండ్ ఒకటే సెట్ అయితది. ఒకవేళ కుంభరాశి వాళ్ళకి, వాళ్ళకి శని దశ నడుస్తుంది. వాళ్ళకి ఒకవేళ జాతక పరంగా శని మంచి పొజిషన్‌లో ఉన్నప్పుడు, అంటే ఒకవేళ వాళ్ళకి ఆహ్, నెగెటివ్ వక్రం కాకుండా ప్లస్ మాంది గ్రహం అవ్వకుండా ఉన్నప్పుడు వాళ్ళ అది వాళ్ళేందంటే శనికి సంబంధించిన స్టోన్ అంటే ఇంద్రనీలం పెట్టేసుకోవచ్చు.
రైట్. ఇక మీనం మేడం.
మీనం. ఓకే. మీన రాశి వాళ్ళకి ఆహ్, సారీ మీన లగ్నం వాళ్ళకి కూడా మనం చూసామంటే మీన మీన లగ్నానికి యోగ కారకుడు ఎవరంటే కుజుడుదా.
ఉమ్.
తర్వాత ఏందంటే గురు.
ఉమ్.
ఓకేనా. బట్ ఇక్కడ ఏమైతుందంటే ఒకరు చంద్రుడికి సంబంధించిన స్టోన్ కూడా మనం సెలెక్ట్ చేస్తాం.
ఉమ్.
ముత్యం కూడా పంచమ స్థానం కాబట్టి.
ఉమ్.
సో, వాళ్ళకేందంటే మానసిక బాధలు ఉండకూడదు. చాలా మనసు ప్రశాంతంగా ఉండాలని చెప్పి. ఫస్ట్ కనక పుష్యరాగం, తర్వాత పగడం, నెక్స్ట్ వచ్చి
ఓవరాల్ గా అయితే ఈ స్టోన్స్ అయితే పనికొస్తాయి ద్వాదశ రాశి.
అవును.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు madam.
ఓకే.
Thank you so very much. నమస్తే.
నమస్తే.